పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలో జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు మరియు గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావును గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి, పెద్దకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్, యువ నాయకులు యరపతినేని నిఖిల్ మర్యాదపూర్వకంగా కలిశారు. మాచర్ల నియోజకవర్గంలో నిరుద్యోగుల నిర్మూలనే జూలకంటి లక్ష్యం. నిరుద్యోగుల అభ్యర్థన మేరకు మాచర్ల ఎమ్మెల్యే శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి సూచనల మేరకు జాబ్ మేళాను మరో 2 రోజులు పొడిగించారు. ఇంత చక్కటి అవకాశాన్ని ఏ ఒక్కరూ కూడా కోల్పోకూడదు అనే సదుద్దేశంతో అనగా 31/1/2025 వరకు దరఖాస్తు గడువు పొడిగించారు. మాచర్ల నియోజకవర్గాన్ని నిరుద్యోగ రహిత ప్రాంతంగా చూడడమే లక్ష్యంగా పనిచేస్తున్న మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని అమర్ రాజా కంపెనీ యాజమాన్యంతో చర్చించి ఉపాధి కల్పనకు కృషి. ఆసక్తి కలిగిన నిరుద్యోగ యువతి యువకులు, ఉద్యోగం చేయాలని సంకల్పం ఉన్నవారు ఈ క్రింది లింక్ మీద క్లిక్ చేసి 31/1/2025వ తేదీలోపు మీ వివరాలు సమర్పించగలరు.
Durga Bhuvaneshwari industries, Macherla, link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number 8897592339.